నెల్లూరు రూరల్ పరిధిలోని చింతారెడ్డిపాలెం విహాన్ ఆగ్రో ఫార్మ్స్ లో రెడ్ల ఐక్యవేదిక ఆధ్వర్యంలో కార్తీక వనభోజన మహోత్సవాన్ని ఆదివారం అత్యంత ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంకు ముఖ్య అతిథిగా డీసీసీ అధ్యక్షుడు చేవూరు దేవకుమార్ రెడ్డి హాజరయ్యారు. రెడ్ల ఐక్యవేదిక అధ్యక్షులు నిర్మల నరసింహారెడ్డి, కార్యదర్శి ప్రతాపరెడ్డి, శక్తి గ్రాఫిక్స్ మల్లికార్జున్ రెడ్డి తదితరులు మాట్లాడారు. రెడ్లు ఐక్యంగా తమ హక్కుల కోసం పనిచేయాలని పిలుపునిచ్చారు. అందరూ ఒకచోట సమావేశమై కార్తీక వనభోజన కార్యక్రమాన్ని సామూహికంగా నిర్వహించుకోవడం ఎంతో ఆనందంగా ఉందన్నారు. ఈ సందర్భంగా ఉచిత వైద్య శిబిరాన్ని నిర్వహించి ఉచితంగా మందులను పంపిణీ చేశారు. అనంతరం ప్రముఖులను, డాక్టర్లను సన్మానించారు. ఈ కార్యక్రమంలో హైటెక్ ఫార్మా రమణారెడ్డి, ద్వారం వేణుగోపాల్ రెడ్డి, కాటంరెడ్డి వేణుగోపాల్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
వేదిక నెల్లూరు. మేము గత మూడు సంవత్సరాల నుంచి చాలా సేవా కార్యక్రమాలు చేస్తున్నామండి. ప్రతి నెల స్కాలర్షిప్లు ఇవ్వటం అయితేనేమి, మెడికల్ హెల్త్ గా ఎవరికైనా సహా డబ్బు ధన సహాయం కావాలంటే వాళ్ళకి ఇవ్వటం కానీ ప్రతి నెల చేస్తూనే ఉన్నాము గత మూడు సంవత్సరాల నుంచి. ఆ ఆ కార్యక్రమాల భాగంగా మా రెడ్లకు కూడా మనం కలిసిన కట్టుగా ఏదో ఒకటి చేయాలనే ఉద్దేశంతో మా సభ్యుల కోరిక మేరకు వన సమారాధన భోజనాలు ఏర్పాటు చేయనుంది. ఈ కార్యక్రమానికి మా అధ్యక్ష నిర్మాణ అధ్యక్షుడు నరసింహారెడ్డి గారి సూచనల మేరకు వెందోటి ధనంజయ రెడ్డి గారి సహకారంతో కాటంరెడ్డి వేణుగోపాల్ రెడ్డి భోజనాలు స్పాన్సర్ గా ఈ కార్యక్రమం ఈరోజు దిగ్విజయంగా జరిపాము. మేము అనుకున్న దానికన్నా మూడింతలు రెట్టింపుతో మా రెడ్డి బిడ్డలందరూ వచ్చి అందరూ ఒకరికొకరు కలుసుకుంటూ పరిచయం చేసుకుంటూ మమ్మల్ని కూడా ఆశీర్వదించడం మాకు చాలా ఘనంగా గొప్పగా అనిపించిందండి. మీడియా మిత్రులకు ధన్యవాదాలు.
రెడ్ల ఐక్యవేదిక స్థాపించి త్రీ ఇయర్స్ అయింది. ఈ రెడ్ల ఐక్యవేదిక వనభోజన కార్యక్రమం అనేది ఫస్ట్ టైం ఇక్కడ మన ఇక్కడ ధనంజయ రెడ్డి గారి ఫామ్ హౌస్ లో ఈరోజు ఇక్కడ అందరం కలవడం, ఈ వనభోజన కార్యక్రమం పెట్టడం అనేది చాలా ఆనందంగా ఉంది. ఫ్యామిలీస్ తోటి పిల్లలు ఆడ మగ అనేది సంబంధం లేకుండా అందరూ ఇన్వాల్వ్ అయ్యి అందరూ జాయిన్ అయ్యారు. చాలా బాగుంది. మేము ఎక్స్పెక్ట్ చేసింది వంద మంది అయితే మూడు వందల మందికి పైనే వచ్చారు. అటువంటి ప్రోగ్రాము ప్రతి సంవత్సరం జరగాలని కోరుకుంటున్నాం. Thank you.
నా పేరు వేణుగోపాల్ రెడ్డి. మా ఐక్యవేదిక చాలా సంఘాల్లో ఏంటంటే జనరల్ గా ఈ కార్తీక సమరాధనలు ఇవన్నీ కూడా ఏదో పూజలు చేసుకొని భోజనాలు చేసి వెళ్ళే కార్యక్రమం మాత్రం చేస్తారు. కానీ మన సంఘం తరపున, మా ఐక్యవేదిక తరపున మెడికల్ క్యాంప్స్, విద్యార్థులకి సంక్షేమ కార్యక్రమాలు లాంటి స్కాలర్షిప్లు ఇవ్వటం, యాక్టివిటీస్, అలాగే సాంస్కృతిక కార్యక్రమాలు, ఇలా అన్ని కూడా అన్ని కార్యక్రమాలు మేము చేస్తున్నాం. అట్లాగే ఈ ఐక్యవేదిక తరపున కంటిన్యూగా ప్రతి నెల ప్రోగ్రామ్స్ ఏదో ఒకటి చేస్తూ ఉన్నాం. దీంట్లో అందరూ రెడ్లందరూ కూడా సభ్యులుగా అయ్యి శాసనసభ్యులుగా ఉండి ముందుకు నడిపించి బలోపేతం చేయాలని కోరుకుంటూ సెలవు.
ఐక్యవేదిక నెల్లూరు మేము గత మూడు సంవత్సరాల నుంచి.